శరణ్య దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. ఆయనలో మార్పు రావాలని చెప్పి ప్రయత్నం మొదలు పెడుతున్నాను, శక్తి నువ్వు స్వామి అని చెప్పి శరణ్య దేవుడికి పూజ చేసి హారతిచ్చి ఆ అక్షంతలను తీసుకొని దర్శన్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఇక శరణ్య దర్శన్ దగ్గరకు వెళ్ళి నన్ను ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది ఎప్పటికీ జరగదు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మీ నమ్మకం మీది, నా నమ్మకం నాది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దేవుడి దగ్గర పూజ చేసి తీసుకొచ్చిన అక్షింతలు వీటిని నీ తలపై వెయ్యాలి అంతేనా, నిన్ను ఆశీర్వదించాలి అంతేనా అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. అవునండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా శరణ్య చేతిలో ఉన్న అక్షింతలు ప్లేట్ని విసిరి కొడతాడు. ఇక ఆ ప్లేట్లో ఉన్న అక్షింతలు దర్శన్ శరణ్య తలపై పడతాయి. ఇక దర్శన్ చేతులతో శరణ్య తలపై అక్షంతలు పడ్డందుకు శరణ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.